Hello friends, welcome to Sell My Property. Mahabubnagar జిల్లా కేంద్రంలోని భూత్పూర్ టౌన్ నుండి మహబూబ్ నగర్ వైపు వచ్చే దారిలో BSNL office, అదేవిధంగా MPDO ఆఫీస్కు ఆనుకొని ఉన్న సాయిరాం బిల్డర్స్ అండ్ డెవలపర్స్ వారి ఆధ్వర్యంలో అభివృద్ధి చేయబడిన ల్యాండ్ మార్క్ సిటీ, అదేవిధంగా ఫారెన్ సిటీలో old MRO office back side government junior కాలేజ్కు దగ్గరలో 200 square yards east face 30 feet roads గల two plots, 200 square yards west face 30 feet roads గల టూ ప్లాట్స్, టోటల్గా ఫోర్ ప్లాట్స్ సేల్కి అవైలబుల్గా ఉన్నాయండి. ఈ యొక్క ప్లాట్స్ సైజెస్ వచ్చేసి 40 ఇంటూ 45 డైమెన్షన్లో ఉన్నాయి. ఎవరైతే ఇన్వెస్ట్మెంట్ పర్పస్ చూస్తున్నారో వారికి ఈ యొక్క ప్లాట్స్ సూటబుల్గా ఉంటాయండి. భూత్పూర్ నుండి మహబూబ్ నగర్ వైపు వెళ్ళే రోడ్డుకు వాకబుల్ డిస్టెన్స్లో ఈ యొక్క ప్లాట్స్ ఉంటాయి. అదేవిధంగా నేషనల్ హైవే 44 రోడ్డుకు దగ్గరలో ఉంటాయి. వెల్ డెవలప్డ్ ఏరియా అయినటువంటి భూత్పూర్ మున్సిపాలిటీ ఏరియాలో ఎవరైతే తక్కువ ప్రైస్లో ఇన్వెస్ట్మెంట్ పర్పస్ ప్లాట్స్ కోసం చూస్తున్నారో వారికి ఈ యొక్క ప్లాట్స్ సూటబుల్గా ఉంటాయి అండి. ఈ యొక్క ప్లాట్స్ ప్రైజ్ వచ్చేసి పర్ స్క్వేర్ యార్డ్ 11,000గా కోట్ చేస్తున్నారు. గజానికి 11,000గా కోట్ చేస్తున్నారు. మరిన్ని వివరాలకై మా యొక్క నెంబర్ 8500102103 నెంబర్ను సంప్రదించండి. ఈ యొక్క ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే లైక్ లేదా కామెంట్ ద్వారా మీ యొక్క సపోర్ట్ని తెలియజేయండి. మరిన్ని ప్రాపర్టీకి సంబంధించిన అప్డేట్స్ కోసం మా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.